న్యాయవాదులందరూ కలిసి ఈ ర్యాలీని నిర్వహించడం జరుగుతుంది. కలకత్తాలో ఒక మహిళా డాక్టర్ పైన జరిగిన అమానుష చర్యకు వ్యతిరేకంగా మేమందరం ఈ రోజున దాన్ని నిరసిస్తూ ర్యాలీని నిర్వహించడం జరుగుతుంది. ఈ ర్యాలీని నిర్వహించిన పిదప కలెక్టర్ గారి దగ్గరికి, ఆర్డీఓ గారి దగ్గరకు వెళ్ళి వినతి పత్రం సమర్పించడం జరుగుతుంది. ఈ మహిళలపై జరుగుతున్న ఈ అత్యాచారాలను ఖండించాలి. అలాగే మహిళల రక్షణకు కొత్త కొత్త చట్టాలు ఏర్పాటు చేయాలని కోరుకుంటున్నాను.
ఒక డాక్టర్ పైన అత్యాచారం చాలా దిగ్భ్రాంతికరమైనటువంటి విషయం. ఈరోజు మన దేశంలో మహిళలపై జరుగుతున్నటువంటి అత్యాచారాలకు ఇది పరాకాష్ట. మరి ఇటువంటి సంఘటనలు అనేకం జరుగుతూ ఉన్నాయి. మరి ప్రత్యేకంగా పని ప్రదేశాలలో మహిళలకు రక్షణ లేకుండా పోయింది. మరి మనకి ఎక్కడా కూడా దేశంలో సరైనటువంటి భద్రత మహిళల కోసం లేదు. మరి ఇటువంటి సంఘటనలు జరగడం చాలా బాధాకరం. మరి మహిళల కోసం ఒక ప్రత్యేకమైనటువంటి రక్షణ చట్టాలు ఈ ప్రభుత్వాలు తీసుకొని వచ్చి, ఇటువంటి సంఘటనలు జరిగినప్పుడు వారిపైన తీవ్రమైనటువంటి చర్యలు తీసుకొని, తీవ్రమైన శిక్షలు వేసి, ఇటువంటి నేరాలు జరగకుండా చూడాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వాలది. ఇటువంటి సంఘటనని దేశవ్యాప్తంగా ఆల్ ఇండియా లాయర్స్ యూనియన్ తరఫున మేము ఖండిస్తూ ఉన్నాం. దీనికి నిరసన వ్యక్తం చేస్తూ ఉన్నాం.